పాస్టర్ డెన్నిస్ అని ఒక పాస్టర్ గారు ఉన్నారట. ఆయన అమెరికా దేశంలో ఉండేవాడు. షికాగో నుండి లాస్ ఏంజల్ ఏంజల్ అనే ప్రాంతానికి వెళ్తున్నాడు. ఆయన ఫ్లైట్ టికెట్ కొనుక్కున్నాడు. సహజంగా అది డొమెస్టిక్ కనుక ఒక గంట ముందు ఉండాలి, గంటన్నర ముందు ఉండాలి. నేను కొంచెం లేట్ అయింది. లోకల్ ఫ్లైట్ ఏనో అది మామూలు ఏ ఫ్లైటో నాకు తెలీదు. నేను కొంచెం లేట్ అయింది. నేను వెళ్ళేసరికే బోర్డింగ్ పాస్ తీసుకొని పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. ఈ లోపల గేట్ క్లోజ్ అయిపోయింది. అడికెళ్ళి, అమ్మ అమ్మ నేను టికెట్ కొనుక్కున్నాను, త్వరగా వెళ్ళాలంటే, సారీ ఇప్పుడే ఫ్లైటు టేకప్ అయిపోయింది, లేచింది, నువ్వు వెళ్ళిపోవచ్చు ఇక అన్నారు. అబ్బా, అక్కడ ముఖ్యమైన పని పాస్టర్ గారికి. చాలా బాధపడ్డాడు. ఏంటి ప్రభువా, మరలా ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు టికెట్ కొనుక్కోవడానికి, నాకు మధ్యలోనే కదా ఆలస్యమైంది, ఈ ఆటంకాలు ఎందుకు చేసావు, మధ్యలో ట్యాక్సీ లేటు, ఈ ఆటంకాలన్నీ ఏంటి ప్రభువా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు, నేను ఎలా వెళ్ళాలి ఏంటో అని సనుక్కొని కాసేపు కూర్చొని బాధపడి ఛీ ఛీ అనుకొని టికెట్ తీసుకొని రిటర్న్ ఇద్దాం, ఎంతో కొంత వస్తాయి కదా అనుకొని రిటర్న్ ఇవ్వడానికి వెళ్ళాడు. ఈ లోపల ఒక అనౌన్స్ వచ్చింది. ఇప్పుడే లాస్ ఏంజల్ వెళ్ళినటువంటి టేకప్ అయినటువంటి ఆ విమానం కూలిపోయింది, అందులో రెండు వందల డెబ్భై ఒక్క మంది చనిపోయారు, చాలా బాధాకరమైన విషయం అని అనౌన్స్ చేశారు. అది వింటుండగా తనకి నీరసం వచ్చినట్టు అనిపించి చెమటలు పట్టిపోయి కుర్చీలో కూలబడి కన్నీళ్లతో ఏడ్చి దేవుణ్ణి స్తుతించాడు. ప్రభువా, ఇది నష్టం అనుకున్నాను నేను, టికెట్ నష్టమైంది అనుకున్నాను, దేవుడు నాకు తోడు లేడా అనుకున్నాను, దేవుడి కార్యం ఎందుకు చేయలేదని నేను చాలా సనుక్కున్నాను. ఇంత బుద్ధి లేనటువంటి నన్ను క్షమించండి నాయన. శ్రమగా శ్రమగా నష్టంగా అనిపిస్తున్నటువంటి దానిని మీరు మేలుకరంగా మార్చగలరు. ఇప్పుడు నా చిత్తం చేసి ప్రభువా ఫ్లైటో నేను ఎక్కాలంటే ఆ రెండు వందల డెబ్భై ఒక్క మంది కదా, ఆ సంఖ్య రెండు వందల డెబ్భై రెండుగా మారేది.
ప్రియుడా, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అని ఆ టికెట్ రిటర్న్ ఇవ్వకుండా ఆ దైవజనుడు వెంటనే, ఆ డెన్నిస్ అనే దైవజనుడు పాస్టర్ గారు ఆ టికెట్ జోబులో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయి దాన్ని లామినేషన్ చేయించుకొని తన గదిలో పెట్టుకున్నాడట. అతనికి ఎప్పుడైనా కోపం వస్తే, ఎవరినైనా తిట్టాలనుకుంటే, ఏదైనా చేయాలనుకుంటే వెంటనే ఆ టికెట్ వైపు చూస్తాడు. ప్రభువా, ఆనాడు రెండు వందల డెబ్భై ఒక్క మంది చనిపోయారు, అందులో నేను ఒకటిని అయిపోయేవాడిని, నేను ఎందుకు కోప్పడాలి, నన్ను క్షమించు నాయన అని తన జీవితకాలం అంతా ఆ టికెట్ చూసి తన జీవితాన్ని సరిచేసుకున్నాడట. నీకు శ్రమగా, నీకు నష్టంగా అనిపించినటువంటి వాటిని
దేవుడు గొప్ప విజయాలుగా మార్చగలడు.
హల్లెలూయా.